నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు ఈశ్వరరావు.
ఏం చేస్తుంటారండి?
బిజినెస్, Cloth business.
ఏం బిజినెస్? Scrap. ఎంతమంది పిల్లలండి?
నాకు ముగ్గురు,
ఏం చేస్తున్నారు?
ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి?
పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టే మనవాళ్ళు కూడా పెద్దలు అయిపోయారు.
ఎలా ఉన్నాయండి నిత్యావసర వస్తువుల ధరలు?
అన్నీ ఎక్కువ ఉన్నాయి. రైతు బజార్ పెద్ద స్కాము. రైతు బజార్లో బోర్డు రాస్తారు, వాళ్ళు నచ్చితే ఉంచుతారు, లేకపోతే చెరిపేస్తారు. Chandrababu Naidu టైంలో 2000 ఉండేది షాపుకి రెంట్, ఇప్పుడు 8000. అంటే మీకు చెప్పి అర్థం చేసుకోండి. వాళ్ళు ఏంటంటే బోర్డులు వీళ్ళు రెంట్ ఎక్కువ పెంచేస్తున్నారు, ఆ డబ్బు అంతా గవర్నమెంట్కి వెళ్ళట్లేదు. ఇక్కడ స్కామ్ జరుగుతుంది, తోకాల స్కామ్ జరుగుతుంది. రైతు బజార్ అంటే పర్ఫెక్ట్గా ఉండేది, భయపడేవాళ్ళు గవర్నమెంట్. మనకి వాళ్ళు మనం భయపడుతున్నాం, ఇష్టమైతే కొడుకు బయట పో అంటున్నారు.
సరే అండి, ఎట్లుందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
కావాలేదు, నాకు నచ్చలేదు.
ఎందుకనండి? ఎందుకు నచ్చలేదు?
అంటే ఒక గవర్నమెంట్ అంటే అన్నీ ఉండాలి, అన్నీ సమపాలకు పరిపాలన చేయాలి. డబ్బులు ఇస్తే సరిపోదు, డెవలప్మెంట్ చేయాలి, రాజధాని కట్టాలి, సాఫ్ట్వేర్ కంపెనీలు రావాలి, కాలేజీలు కట్టాలి, మెడికల్ హాస్పిటల్ కట్టాలి, అన్నీ డెవలప్ చేస్తేనే గవర్నమెంట్.
మరి ఈ గవర్నమెంట్ అంటే కట్టలేకపోయింది, 2 సంవత్సరాలు కరోనా ఉంది. ఇది మన రాష్ట్రం విడిపోగానే ఫస్ట్ వచ్చిన గవర్నమెంట్ ఎన్ని కట్టారండి హాస్పిటల్స్, కంపెనీలు
చెప్పేది వినండి, ఆంధ్రప్రదేశ్లో అంతకుముందు సాఫ్ట్వేర్ కంపెనీలు ఎన్ని ఉన్నాయి, విశాఖపట్నంలో సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ ఇప్పుడు ఎలగొట్టేశారు వీళ్ళు.
ఎన్ని ఉన్నాయి అసలు? ఉన్నాయి
ఋషికొండ మీద ఉన్న కంపెనీలన్నీ మొత్తం ఎలగొట్టేసి అక్కడ బోడిగుండు గీసి అక్కడ గెస్ట్ హౌస్ కట్టుకున్నారు. విశాఖపట్నం నుంచి కంపెనీలు వెళ్ళిపోయాయి.
అసలు? అక్కడ కంపెనీలే రాలేదు, జస్ట్ ఏదో వేసుకొని కూర్చున్నారు అని చెప్పేసి అంటున్నారు.
వాళ్ళు చెప్తే సరిపోయిందండి, ప్రజలు తెలుసు కదా. ఇప్పుడు ప్రజలకు నీ చెప్తే మీ చెప్తే కాదు కదా.
మీరు వెళ్ళి చూసారండి?
మాకు మా అమ్మాయి విశాఖపట్నమే, మా అమ్మాయి ఇంకా రాజమండ్రి. ఇప్పుడు ఈ రోజుని తెలంగాణలో 10 సంవత్సరాలు పరిపాలన చేశారు వాళ్ళు, అంతా మేమే అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన వచ్చింది, బుల్లెట్లు దూసుకుపోతుంది, కట్టిన డ్యాములన్నీ స్కామ్, కూలిపోతున్నాయి.
దాన్నే ఉందండి, ప్రభుత్వం అంటే ప్రభుత్వం ప్రభుత్వం మారుతూ ఉంటాయి కదా.
ప్రభుత్వం అంటే తప్పు చేయకుండా పరిపాలించేవాడు నాయకుడు.
మరి Chandrababu Naidu గారు తప్పు చేశారని ఓడిపోయారా?
ఆయన తప్పు చేయలేదు.
మరి ఓడిపోయారు అంటే మీరు తప్పు చేశారు అంటున్నారు కదా.
ఓటమనేది గెలుపు ఓటమని అందరికీ ఉంటుంది, అది తప్పు కాదు.
మీరు అలా అనలేదు కదా, తప్పు చేశారు కాబట్టి ఓడిపోయారు అన్నారు. మరి Chandrababu Naidu గారు కూడా తప్పు చేశారని గతంలో ఓడిపోయారా?
తప్పు చేశాను ఎవరో అక్కడ గవర్నమెంట్ చెప్తున్నారు, మన గవర్నమెంట్ చెప్పట్లేదు. నేను అది ఎట్లా అవుతుంది?
ఎక్కడైనా ఒకటే అవుతుంది కదా రూలు.
అది కాంగ్రెస్ గవర్నమెంట్, అది Telangana government, Telugu Desam government, YSR government.
ఎక్కడైనా తప్పు చేస్తేనే కదా ఓడిపోవాలి మీ లెక్కలో.
ఎవరైనా తప్పదు, శిక్ష అనిపిస్తారు ఎవరైనా సరే, గ్యారంటీగా పనిష్మెంట్ ఉంటుంది దానికి.
సరే అండి, రానున్న రోజుల్లో ఎవరు రావాలనుకుంటున్నారు? రానున్న రోజుల్లో ఎవరు రావాలనుకుంటున్నారు?
మేము తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నాం, ప్రజలంతా బాగుండాలనుకుంటున్నాం.
Thank you అండి.